శ్రీశైలం నల్లమల అడవుల్లో ఇష్టమ ఇష్టకామేశ్వరి గుడికి నడిచి వెళ్తున్నాం. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. మేము శ్రీశైలం వెళ్ళాం కదండి. శ్రీశైలం సేవ అయిపోయిన తర్వాత మేము ఉదయం నాలుగు గంటలకు వేసారండి సేవ. పదింటితో అయిపోయింది. పదింటితో అయిపోతే మేము రూమ్కి వచ్చేసి స్నానాలు అవి చేసి ఇష్టకామేశ్వరి గుడికి వెళ్దామని, నల్లమల అడవుల్లో ఉన్నదండి ఆమె, ఇష్టకామేశ్వరి గుడికి వెళ్దామని మేము అందరం బయలుదేరామండి. ఆరుగురు ఆరుగురు బయలుదేరేలోడికి మనిషికి వంద రూపాయలు ఇచ్చుకుంటారండి. ఈ శివరాత్రి కారణంగా మాకు నడిచి వెళ్తే టికెట్ ఉండదండి, లేకపోతే ముందు రోజునే తీసుకోవాలి. వెయ్యి రూపాయలు అంటండి. ముందు రోజునే ఐదు గంటలకే క్యూలోనే నిలబడితే నూట ఇరవై మందికి ఇస్తారంటండి. ఆ మర్నాడు ఆరు గంటలకే బయలుదేరాలి. మేము ఇష్టకామేశ్వర గుడికి వెళ్ళేలోడికి కరెక్ట్గా జీప్ కట్టించుకుని వెళ్ళేలోడికండి పన్నెండు అయిందండి. అక్కడికి ఫారెస్ట్ అధికారుల దగ్గరికి వెళ్ళేలోడికి పన్నెండు అయితే ఇదిగోండి ఫారెస్ట్ అధికారులు అక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాము. కాకపోతే పన్నెండు అయింది, మిమ్మల్ని వెళ్ళనేమో వెళ్ళొద్దు అన్నారండి. బతిమాలి ఎక్కడి నుంచో వచ్చాము, నడిచి వెళ్ళామండి. నడిచి వెళ్ళి పది కిలోమీటర్లు నల్లమల అడవుల్లో కర్రలు పట్టుకుని నడిచి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన దాకా ఉండి అక్కడ విధానం చూస్తే నిజంగానండి అమ్మవారు ఇష్టకామేశ్వర అమ్మవారు బొట్టు పెట్టి ఆమెను ఏ కోరిక కోరుకున్నా నలభై ఒక్క రోజుల్లో ఆ కోరిక తీరిపోద్దంటండి. కాకపోతే నేను గుడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చుట్టుపక్కల అన్నీ తీసి మీకు చూపించాలని నేను తీసానండి. తీసి మీకు వీడియో పెట్టాను. వీడియో మాత్రం పూర్తిగా ఎక్కడ ఆఫ్ చేయకుండా మేము ఎలా నడిచి వెళ్ళామో, వచ్చేటప్పుడు మా అబ్బాయి నేను అయిపోవడం వల్ల నాలుగున్నర అయిపోవడం వల్ల బిక్కు బిక్కుమంట భయం వేసింది.
మనం ఇంకా లేట్ చేయకుండా
అదిగోండి కర్ర కర్ర కోసం కర్ర కోసం ఇరుతున్నాడు. అదిగో చందు కర్ర, చందు కర్ర.
వేసుకొచ్చాడు, సరిగ్గా వేసుకొచ్చాడు.
అయ్యి బాబోయ్, ఎంత పెద్ద కర్ర పెట్టింది నాకు లాగి దొరికింది నాక ఈ కర్ర దొరికింది.
ఇగో ఇది పట్టుకో. ఇది ఆ పొలం వేసాడండి.
ఉండు అలాగనుకో, అసలు అలాగనొద్దు.
వస్తారు అలాగే వస్తారు పరిగెత్తుకుని అయిపోయిందా?
మంచి
అక్కడి నుంచి చూపుడు ఎలా వస్తుంది?
ఇంకా గంటన్నర ఉంటుందమ్మా.
రెండు గంటలు పట్టింది.
కరెత్తావమ్మా? కరెత్తావా? కరెత్తావా అంటున్నాను. ఎవరంట? మీరే చెప్పాలమ్మా. Thanks అమ్మా, thanks. ఇచ్చు ఆవిడ అలా ఇవ్వలేదు. ఏంటి అంతే.
చెక్క ఎల్లి ఉన్నారు ఒకళ్ళు.
ఎంత ఎంత దూరం ఉంటుందమ్మా?
ఏంటి ఏంటి ఇలా అంటించేసారు ఇవన్నీ?
మట్టి బలం అంటారు.
మట్టి బలం కాదు, కాదు మట్టి బలం కాదు,
మట్టి బలం కా మట్టి బలం కాకుండా వీళ్ళకి క్లియరెన్స్ గురించి కట్ చేసి అంటించి.
కాదమ్మా. ఇవి అంటింతే జంతువులు రావు, మంట వస్తే జంతువులు రావు. అబ్బా
ఇంకానా ఎవరంటే ఓపెన్ తగిన చోట చదివిస్తున్నా ఎక్కడ.
కనపడద్దా? ఇంకానా?
అయ్యమ్మ కూడా బతిమాలకూడదు.
ఉమ్.
సెల్ పని అయిపోయింది.
సెల్ ఫోనా? నా సెల్ ఉంది కదా, నీకు పంపుతానే అక్కడ.
ఎందుకు నిజం నడిచండి.
వీడియో తీసుకొస్తుంది. మేమందరం వస్తున్నామండి ఇక్కడ బట్టలు కట్టుకొని, సెలవులు కట్టుకొని. రామ్మా చూడు, బాగా చూడమ్మా.
ఇష్టకామాక్షమ్మ కాడికి పోయినాము. బొట్టు పెట్టారా మా అమ్మగారు? బొట్టు పెట్టారా? ఇంకెంత దూరం ఉంటుందండి?
ఇప్పుడు కంటే తక్కువే మీరు మీరు నడిచిన కాడికి గంట పట్టిద్ది.
ఒక అరగంట పడుతుంటారా? గంట పట్టేస్తుందా? ఓకే అండి. ఏంటి ఎలక్కాయలా?
మేడమ్మా
ఎలక్కాయలా? రెండు కిలోమీటర్లు అండి. సరే. అయ్యి బాబా అలా అనకండి. రెండు కిలోమీటర్లు అన్నా అనుకోండి, ఎలా ఎక్కేస్తాం.
రెండు కిలోమీటర్లు ఉంటుంది కానీ వెళ్ళిపోండి.
వెళ్ళేటప్పుడు ఏం పర్లేదండి.
కొత్త వస్తుంది, వచ్చే కొత్త వస్తుంది.
వద్దు, వాటర్ తాకూడదు, ఇంకా తాకూడదు.
ఇంకా తల్లైనా పిల్లైనా ఎవరైనా అదే తల్లి.
నా ప్లేట్ కూడా తీసుకోమ్మ కొద్దిగా.
ఫ్రీగా అవునా? ఓరబ్బాయి ఎంత మంచోళ్ళయ్యా మీరు. చాలా అంత పెట్టరమ్మా. అవునా?
అవునులేండి.
అమ్ముంటే పర్లేదు, అమ్మ దయ. మీరు ఈ అడవిలో ఇలా పెడుతున్నారంటే సూపర్ తమ్ముడు. చాలమ్మా చాలు.
చెయ్యి పోతుంది. అంటే పట్టుకుంటాను వెళ్ళి.
కెమెరా కట్ అవుతుంది, ఓకేనా?
ఆన్ చేసావు కదమ్మా?
మలపోతే పట్లలో అన్నం తిన్నారా?
తిన్నానమ్మా. తిన్నగా నాకు నోటి మాట రావట్లేదు. అమ్మ ఎవరు పెడతారు భోజనాలు?
ముసలాయన.
ఎక్కడ వస్తాయి వాళ్ళకి?
ఇంకా మేము అక్కడి నుంచి తెచ్చుకోవాలి. సున్నిపెంట, దోరణాలు, అరుణపాలెం అటు పోయి
డబ్బులు ఎవరు ఇస్తారు?
డబ్బులు మీలాంటి వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోతే దాంట్లో దాంట్లో మీద సరుకులు బియ్యము మీలాంటి వాళ్ళు ఒక ఐదు కట్టలు అట్లా వేస్తారన్నమాట అన్నదానం వాళ్ళు మీ మీలాంటి వాళ్ళు ఇచ్చిపోతే వాళ్ళు దర్శనం వచ్చి అన్నం వడ్డించి పెడతారన్నమాట.
అలాగే. చాలా బాగా చాలా తృప్తిగా పెడుతున్నారు.
కట్టేసావా కట్టేసావా కట్టేసావా?
అన్నం కడిపోయినా పెడుతున్నారు, లేకపోయినా పర్లేదు, పెట్టలేదు.
మీ ఇల్లేది? ఎక్కడేనా? మరి మీకు బియ్యం ఎలా వస్తాయి? ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? అర్థమవట్లేదు మాట. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే చూద్దామని సరదాగా.
ఎప్పుడు ఎక్కడ ఉంటారా?
మా పిల్లలు ఉంటారు ఎక్కువ.
లోపలికి ఇది పక్కన ఇవన్నీ ఇవన్నీ తీసి సరిపోతాయి.
జీ.
కట్టు కట్టేసి తీసా.